రైతులు మరియు ఆ పీచర్స్ అందరూ మహిళలందరికీ కూడా కాబట్టి మీరందరూ కూడా హార్దిక స్వాగతం పలుకు స్వాగతం వారికి ఫైవ్ పర్సెంట్ అదేవిధంగా మనకు డాక్టర్ విషయానికి వస్తే పన్నెండు నుంచి ఫైవ్ పర్సెంట్ ట్రావెన్ హార్వెస్టర్స్ పన్నెండు పన్నెండు లక్షల నలభై గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ ప్రజాప్రతినిధులు కూడా అధికారులందరూ కూడా షాల్ వస్తుందా కోరుతున్నాము అదేవిధంగా అనంతరం ఫ్లాగ్ ఆఫ్ ओके फ्ल्याक दे अनि दट्स इट भएन मरेन ए यार ఆగండి ఆగండి మీ మనుషుల్ని కొట్టసాగాండి మీ మనుషుల్ని కి తలసలేదండి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సుపర్ జీఎస్టీ సుపర్ సే 18% తో 18% తో పాటు 5% మాత్రమే రావాలి కావలసి సర్వీస్ టక్స్ అనే దాన్ని భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్ర మంత్రివర్గ ముఖ్యమంత్రి వర్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా దీని గురించి కూడా అవగాహన చేసుకున్న తర్వాత ఈ జీఎస్టీ రెడ్యూస్ చేయాలనే తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఇక్కడ అవగాహన కల్పించేదానికి ప్రకాశం జిల్లా నేను తెలుపుతూ ఉన్నాను నేను జిఎస్టీ అంటేనే కొంతకాలంగా ఒక తెలియని ఒక భయం కూడా చూడింది రెండు వేల పదహారు సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా సామాన్య మానవుడికి కూడా రైతాంగానికి ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా కూడా ఆ ట్యాక్సెస్ తగ్గిస్తూ వస్తే బాగుంటుంది అనేది ఆలోచించిన మీదటే ఈ ప్రక్రియని స్లాబ్లు తగ్గించుకుని రావటం కూడా జరిగింది అందులో భాగంగా ఈరోజు మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని అంటేనే ప్రతి ఒక్క రైతాంగానికి ఎంతో ఉపయోగపడేది ఈ రోజు ఈ ఐటమ్స్ చూస్తుంటే మీరు ఇక్కడ స్టాళ్ళల్లో కూడా చూడండి లేకపోయినా కూడా ఏ ఐటమ్కి ఏ విధంగా ఎంత తగ్గించారనేది కూడా చాలా విప్లవాత్మకం ముఖ్యంగా ట్రాక్టర్లకు చూసుకున్నప్పుడు చాలా ఎక్కువ రేట్ని అంటే పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గించుకుని రావటం ఏడు పర్సెంట్ రాయితీ రావటం అనేది యాభై అరవై వేల రూపాయల వరకు కూడా మనకు సేమింగ్ ఇవన్నీ కూడా రైతుకు భారం అనేది కూడా తగ్గించాలి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి రైతాంగంలో కూడా పంటలన్నీ కూడా ఎక్కువగా కూడా పండించుకునే దాని కొరకు అవసరం అన్ని కూడా మైక్రో ఇరిగేషన్ ఉన్నాయి స్ప్రేయర్లు ఉన్నాయి అదేవిధంగా ఫిషరీస్ వాళ్ళే చూసుకున్నా కూడా వాళ్ళే చాలా రకాలుగా జరుగుతున్నాయి ఆనిమల్ హస్బెండరీ కూడా మన ఈ ప్రాంతాల్లో అన్ని ఉత్పత్తులు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరం ముఖ్యంగా మనం జిఎస్టీ విషయంలో అనేక ఇబ్బందులు పడ్డాం దగ్గర దగ్గర లక్ష రూపాయలకు ఒక వస్తువు కొనుక్కుంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్లు కట్టి దాని అన్నీ కూడా ఆ విధంగా ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది వేలు ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టే పరిస్థితులు ఉన్నాయి సామాన్య మధ్య తరగతులు ఉండేవాళ్ళు అందరం కూడా చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి దానికి ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు అదేవిధంగా మన పరితర నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్డీఏ కూటమి వీళ్ళందరూ కూడా కూర్చోని ప్రజలకి విధంగా భారం తగ్గించాలి అదేవిధంగా వ్యవసాయ రంగానికి కావాల్సిన పరికరాలు కానీ ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి రావాలి ఎప్పుడైతే అందుబాటులోకి వస్తాయో ఎక్కువ మంది వ్యవసాయం చేయడానికి కానీ ఈరోజు మ్యాన్స్ ఉన్నారు ఎక్కువ మంది దగ్గర ప్రాంతం మొత్తం సీ కోస్ట్లో ఉన్నాయి కోస్ట్లో కూడా పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మేమంతా కూడా ఆ రోజు వలలు కానీ బోట్స్ కానీ మోటార్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద సబ్సిడీలు ఆ అంతా ఇచ్చాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి డెసిషన్ కాంప్లెక్స్ ట్యాక్సెస్ ఉండే దేశం నుంచి చాలా సింప్లిఫైడ్ ట్యాక్సేషన్ సిస్టమ్ తీసుకొస్తూ కేవలం రెండే రెండు స్లాబ్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ అండ్ ట్వల్వ్ పర్సెంట్ స్లాబ్స్ కింద మొత్తం చాలా మటుకు అన్ని వస్తువుల్ని మనకి తగ్గించి ఎయిటీన్ పర్సెంట్ వరకు తగ్గించి సో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్కి వచ్చినాయి చాలా మటుకి తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వచ్చినాయి ఫైవ్ పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా అయినాయి సో ఇది ప్రజలు కన్జ్యూమ్ చేసినటువంటి నిత్యావసర వస్తువులకైతే ఆల్మోస్ట్ సుమారు నైంటీ నైన్ ఐటమ్స్ మీద ఎయిదర్ జీరో ఆర్ ఫైవ్ పర్సెంట్ సో దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా మినిమమ్ మధ్య తరగతి అయితేనేమి తర్వాత మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ కానీ లేదంటే కనుక హై లో కన్జంప్షన్ ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఐదు వేల నుంచి సుమారు పన్నెండు వేలు ఓన్లీ కన్జంప్షన్ మీద మిగిలేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది